స్టార్ హీరోయిన్స్ స్టార్ క్రికెటర్స్తో డేటింగ్ చేయడం అనేది చాలా కామన్. మన ఇండియన్ క్రికెటర్స్ ముందు నుంచి బాలీవుడ్ హీరోయిన్స్తో ఎఫ్ఐఆర్స్ నడుపుతూనే ఉన్నారు. కొందరిని పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు. స్టార్ క్రికెటర్ అనుష్క శర్మను చేసుకుని సెటిల్ అయిపోయిన సంగతి తెలిసిందే కోహ్లీ. అలాగే గతంలో హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్, ధోని వంటి స్టార్ ఆటగాళ్లు బాలీవుడ్ హీరోయిన్స్తో ఎఫ్ఐఆర్లు నడిపారు. మన తెలుగు హీరోయిన్స్తో కూడా క్రికెటర్స్కు ఎఫ్ఐఆర్లు నడిచాయి. ఇప్పుడు ఒక హీరోయిన్ క్రికెటర్తో ఎఫ్ఐఆర్కు రెడీ అంటోంది. ఆమెనే నటసింహం నందమూరి బాలకృష్ణ అఖండ సినిమాలో నటించి మెప్పించిన Pragya Jaiswal star cricketer Shubman Gill తో ఎఫ్ఐఆర్కు రెడీ అయింది. ఈ విషయాన్ని ఆమెనే స్వయంగా చెప్పడం చూసి ఫ్యాన్స్ కూడా షాక్ అవుతున్నారు. ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ గిల్ చాలా అందంగా ఉంటాడని, తాను ఇప్పుడు సింగిల్గా ఉన్నానని, అతను ఓకే అంటే డేటింగ్ చేయడానికి రెడీగా ఉన్నా అంటూ కమెంట్ చేసింది. ఒక క్రికెటర్తో డేటింగ్ చేయడంలో తనకు ఎలాంటి అభ్యంతరాలు లేవని మరింత క్లారిటీగా చెప్పింది. పాజిటివ్గా ఉండడం అనేది కీలకమని చెప్పుకొచ్చింది. నేను ఎప్పుడూ క్రికెటర్ల గురించి తప్పుగా మాట్లాడలేదు. నాకు నచ్చాడు, అతనికి కూడా నచ్చితే ఇద్దరం డేటింగ్ చేయడానికి నాకు ఏ అభ్యంతరం లేదని, అతనితో లైఫ్ షేర్ చేసుకోవాలని తనకి కోరికగా ఉందంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ప్రగ్యా అఖండ 2లో నటిస్తోంది. ఈ సినిమాలో ఆమెకి కీ రోల్ ప్లే చేసే ఛాన్స్ ఇచ్చారు. దీనిపై ఇప్పుడు సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. గిల్ ప్రస్తుతం సచిన్ కుమార్తె సారాతో రిలేషన్ లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దాదాపు 3 ఏళ్ల నుంచి వీళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నట్లు ప్రచారంలో ఉంది. అలాంటి టైంలో గిల్ తో తనకు డేట్ కి వెళ్లాలని ఉందంటూ ప్రగ్యా చేసిన కమెంట్ సెన్సేషన్ అవుతుంది. ప్రస్తుతం గిల్ ఆస్ట్రేలియా టూర్ లో బిజీగా ఉన్నాడు. చేతివేలి గాయంతో మొదటి టెస్టుకు దూరమైన గిల్ రెండో టెస్టుకు అందుబాటులోకి వచ్చేశాడు. మూడో స్థానంలో బరిలోకి దిగే అవకాశం ఉందని తెలుస్తోంది.